నమస్తే అండి, అందరికీ శుభోదయం. అంటే ఇది టైం చాలా లేట్ అయిందిలేండి, చాలా రోజులైంది మనం వీడియో చేసుకోక. Mammy Madam ఛానల్లో మరియు ఐషాని అశ్వత్ ఛానల్లో రెండిట్లో కూడా కొంచెం పరీక్షల బిజీలో ఉన్నానండి. ఇప్పుడు నేను ఉన్న ప్రాంగణం కూడా యూనివర్సిటీ లా కాలేజీలో ఉన్నానండి. మరి మాకు సిక్స్త్ సెమిస్టరు స్టార్ట్ అవుతుందండి. ఆ ఆనందంలో మీతోని నా ఆనందాన్ని షేర్ చేసుకుందామని నేను మీకు వీడియో చేద్దామని అనుకుంటున్నానండి. ఈ సిక్స్త్ సెమిస్టర్ అయిపోతే నాకు లా అయిపోతుందండి. మా నాన్నగారి కోరిక అండి. ఒక్కొక్కసారి మనము మనకు ఇష్టం ఉన్నా లేకున్నా, నాకు ఇష్టమే లా, మా నాన్నగారికి నేను లా చేయాలనేది ఒక కోరిక ఉండేనండి. నాకు చెప్పేవాడు, అరే పెద్దోడా నువ్వు ఎప్పటికైనా లా చేయాలరా అని మా నాన్నగారు అనేవారు. ఆయన ఇప్పుడు లేరండి. లేకున్నా, భౌతికంగా లేకున్నా వారు మా మనసుల్లో ఉంటారు, మాకు ఎప్పటికీ తోడు ఉంటారు, మమ్మల్ని కాపాడుతూ ఉంటారు, మాకు సజెషన్స్ ఇస్తుంటారు అనేది మాకు నమ్మకం అండి. అందుకని మా నాన్నగారు ఉన్నా లేకున్నా వారి కోరికను తీరుద్దామని నా ఆలోచనతోని లా సెట్ రాయడము, సీట్ రావడము, పరీక్షలు పాస్ కావడము, ఇప్పుడు చివరి సెమిస్టర్కి వచ్చేసామండి. అది మా ఫాదర్ దయనే అది అని మేము అనుకుంటున్నాము. మా ఫాదర్ అంటే మాకు చాలా ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరులేండి. తండ్రి అంటే, తల్లి అంటే, తల్లిదండ్రులు అంటే ఎవరికైనా కూడా ఇష్టమే కదండి. వాళ్ళే కదా మనకు మార్గదర్శకులు. వాళ్ళు పెట్టిన మార్గదర్శకత్వంలోనే మనము మంచి మా పౌరులుగా చదువు విషయంలో కానీ, మంచి పౌరులుగా తీర్చిదిద్దబడే విషయంలో కానీ, తల్లిదండ్రుల అడుగుజాడల్లోనే మనము వారు మనల్ని ఏ విధంగా పెంచితే ఆ విధంగానే మనము విలువలు అనేటివి కూడా వారి ద్వారానే మనకు వస్తాయి. దుర్మార్గుడైన అంటే కొంత మేరకు సొసైటీ యొక్క ప్రభావం కూడా ఉంటుందండి, పరిసరాల ప్రభావము, స్నేహితుల ప్రభావం కూడా ఉంటుంది. తల్లిదండ్రులు వాళ్ళు బేస్ వేసి పెడతారు, మన వ్యక్తిత్వానికి ఒక ఆధారం వేసి పెడతారు. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండకూడదు, అలా ఉండాలి అని వాళ్ళు చిన్నప్పటి నుండి చెప్పిన మాటలు మనం వాళ్ళకే కదా, వాళ్ళే కదా మనకు ఆదర్శప్రాయులు. అందుకని మా నాన్నగారు, మా అమ్మగారు మాకు అందరికీ ఆదర్శప్రాయం అండి. ఒకరి జోలికి పోవద్దు, ఎవరిని ఏమైనా వద్దు. మా నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్ అయినప్పటికీ ఎవరి జోలికి పోవద్దు, ఎవరిని ఏమనొద్దు, ఒకరిని అనవసరంగా బాధించవద్దు, ఆ బాధ మళ్ళీ మనకి ఎదురొస్తుంది, ఇలాంటి నీతి వాక్యాలు మా ఫాదర్ బాగా చెప్పేవాడండి. ఆయన ప్రభావం మా మీద బాగా ఉంది. కష్టపడకుండా ఏది ఆశించవద్దు, కష్టపడాలి, సాధించాలి, మన ప్రయత్నం ఉంటేనే ఫలితం ఉంటుంది అనేది నాకు మా నాన్నగారి వైపు నుండే వచ్చిందండి. అందుకే నేను ఇప్పటికీ కూడా అరవై ఆరు అరవై ఏడు ఏళ్ళు వస్తాయండి ఇప్పుడు. ఈ అరవై ఏడు ఏళ్ళలో కూడా ఇంకా చదువుతున్నానండి. ఇంకా చదవాలి, జ్ఞానం పెంపొందించుకోవడానికి ఈ చదువులు ఉపయోగపడతాయి అనేది ఒక నా ఆలోచననండి. ఎందుకంటే రిటైర్మెంట్ అయిపోయాను, ఊరికే ఉండి ఏదో ఒక ముచ్చట్లు పెట్టి గొడవలు పెట్టుకొని అన్నీ వేరే విధంగా మన పనికిరాని, మన భవిష్యత్తుకు పనికిరాని వ్యాపకాలు ఏమైనా కూడా వేస్టే కదండి. నాకంటూ భవిష్యత్తు ఏమీ లేదండి. ఇంకా రిటైర్మెంట్ కూడా అయిపోయాను. అన్ని ఆనందాలు రిటైర్మెంట్ జాబ్లో ఉన్న అన్ని ఆనందాలు నేను అనుభవించాను. ఇంకా చదువు మాత్రం నా లైఫ్ అంబిషన్ అండి. ఎప్పటికైనా కూడా చదువుతూనే ఉండాలి. రేపు చనిపోతానంటే కూడా ఈరోజు కూడా పరీక్ష రాయడానికి నేను సిద్ధమేనండి. ఏది ఒక మంచి వ్యాపకం పెట్టుకోవాలనేది ఒక ఆలోచన. చదువు మనకి ప్రశాంతతనిస్తుంది, విజ్ఞానాన్ని ఇస్తుంది, ఎదుటి వాళ్ళలో కూడా మన గౌరవాన్ని పెంపొందిస్తుంది. ఈ రోజుల్లో డిగ్రీ చదువుకునే పిల్లలు కూడా అబ్బా ఈ పరీక్షలు ఎప్పుడున్నాయి ఎప్పుడున్నాయి ఎప్పుడైపోతాయో ఏమో ఎప్పుడైపోతాయో ఏమో అని ముక్కును పట్టినట్టు బలవంతంగా చదువుతూ ఉంటారండి. అట్లా కాకుండా కష్టపడి చదవకుండా ఇష్టపడి చదివితే అన్నీ బాగుంటాయండి. Thank you, thank you very much.